ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ 30వ తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి పరిశీలన చేస్తే Dr Reddys labs, Wipro, Infosys ADRs నెగిటివ్లో close అవగా HDFC bank, ICICI bank ADRs బుల్లిష్గా close అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఫార్మా సెక్టార్ నుంచి డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడిఆర్ ఏకంగా 8% డ్రాప్ అయింది. సో ప్రాబ్లీ ఫార్మా సెక్టార్లో కొద్దిగా ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ ఆటో సెక్టార్ని మినహాయిస్తే ఎనర్జీ సెక్టార్, కమోడిటీ మెటల్స్లో మంచి బౌన్స్ అనేది కనబరిచింది. మొత్తం మీద 90% పైన ఇండియన్ సెక్టార్స్ బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే France, Asia market, Japan, China వీటిని మినహాయిస్తే London, US markets, Germany, Europe, Hong Kong, South Korea, Russia అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా బుల్లిష్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ అగ్రెసివ్ బుల్లిష్నెస్ కానీ అగ్రెసివ్ బైరిష్నెస్ కానీ కనిపించట్లేదు. ఇక నిన్నటి రోజున ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకుంది. అయితే యూఎస్కు సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్లయితే Boeing, United Health, Nike, Coca Cola, Dow అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Caterpillar, Verizon, Chevron, Amazon.com మాత్రం గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ డేటా అనేది రిలీజ్ అయింది. క్రూడ్ ఆయిల్ వెలికి తీసే బావుల సంఖ్య తగ్గింది, అందుకని ఇక్కడ గ్రీన్లో ఉందన్నమాట. ఇది క్రూడ్ ఆయిల్కి జనరల్గా బుల్లిష్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ సప్లై అనేది తగ్గిపోయింది, అందుకని అది డిమాండ్ కింద రావడం జరుగుతుంది. ఇక ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అయితే తీసుకుంది. ప్రీవియస్గా ఇంట్రెస్ట్ 4.25% ఉండేది, అందరూ కూడా ఫోర్కాస్ట్ చేసినట్టు 4%కి తీసుకొచ్చింది. అంటే సింపుల్గా 25 బేసిస్ పాయింట్ రేట్ కట్ అనేది చేసిందనమాట. ఈరోజు విషయానికి వచ్చేసరికి Bank of Japan interest rate decision అనేది ఉదయం 8:30 తీసుకుంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇక న్యూ హోమ్ సేల్స్ ఎలా జరుగుతున్నాయి ఆ డేటా కూడా యూఎస్కి సంబంధించింది రిలీజ్ అవుతుంది. బట్ ఇది ప్రీవియస్ నెంబర్తో పోలిస్తే తక్కువ సేల్స్ అనేది జరుగుతాయి అని చెప్పేసి ఒక అప్డేట్ ఉంది. ఇక జీడిపి డేటా కూడా రిలీజ్ అవుతుంది, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు సాయంత్రం 5 గంటలకి M3 money supply data అనేది రిలీజ్ అవుతుంది. ఇది very important data. Interest rate అనేది తగ్గించిన తర్వాత పౌల్ గారి కామెంటరీ అనేది మనం చూసుకున్నట్టయితే ఈయన ఏమంటున్నారంటే ఇన్ఫ్లేషన్ అనేది కొంచెం స్టిల్ ఎక్కువగానే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. లేబర్ మార్కెట్ డేటా అనేది స్టిల్ కొద్దిగా వీక్గా ఉంది.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ డిసెంబర్లో రేట్ కట్ గురించి కొద్దిగా కాషియస్గానే ఉన్నారనమాట. అందుకని ప్రస్తుతం మార్కెట్స్ కొద్దిగా నెర్వస్గా ఉన్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఈరోజు కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. AB Capital, Bandhan Bank, Canara Bank, Cipla, Dabur, DLF, Exide Industries, IEX, IIFL, ITC, Lodha, Manappuram, Mphasis, NTPC, Pidilite Industries, Union Bank. So ఒకవేళ మార్కెట్ అవర్స్లో కానీ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తే వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. Market wide position limit cross అయిన దాంట్లో సమ్మాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తుంది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. మన దగ్గర పొజిషన్స్ ఉంటే హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఎగ్జిట్ అవ్వచ్చు. క్యాష్ మార్కెట్ బై సెల్ అనేది చేయొచ్చు. ప్రాబ్లీ సెయిల్, హెచ్ఎఫ్సిఎల్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి అయితే ప్రాబిలిటీ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్లయితే Adani Ports, NTPC, HCL Tech, Tata Steel, Adani Enterprises, SBI Life, JSW Steel, HDFC Life, BPCL, Sun Pharma, ONGC అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. Dr Reddy's Labs, Coal India, BEL, Maruti అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక ఇండివిజువల్ స్టాక్లో ఏ ఒక్క స్టాక్లో కూడా లాంగ్ బిల్డప్ అనేది కనిపించట్లేదు. Adani Green, VBL, CG Power, APL Apollo వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ రికవర్ చేస్తున్నారు. హెచ్డిఎఫ్సి ఏఎంసీ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. CAMS, 361, Dr Reddy's Labs, Nuvama, Coal India వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి దీని అర్థం. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే లాంగ్ 81%, షార్ట్ 13% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద లాంగ్ సైడ్ వ్యూతో పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు అని చెప్పేసి based on the price and open interest interpretation అనేది చెప్తూ ఉంది. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ప్రైస్ అయితే గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ప్రకారం మనకి షార్ట్ కవరింగ్ అనేది జరిగిందనమాట నిన్న. సో ప్రీవియస్గా రెసిస్టెన్స్ ఉంది, లేకపోతే చాలా పెరిగింది అని చెప్పేసి ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేశారని చెప్పేసి దీని అర్థం. ఈరోజు బ్యాంక్ ఎక్స్, సెన్సెక్స్ ఈ రెండు ఇండిసెస్లో ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, స్టాక్స్లో కొద్దిగా బైరిష్గా ఉన్నారు. Proprietary stock futures index options ద్వారా బులిష్గా ఉన్నారు. క్లయింట్ స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బులిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 2540 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 5693 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో మన రోజును చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ స్ట్రాంగ్గా ఇన్వెస్ట్ చేశారు. బట్ అగైన్ ఏంటంటే పెద్ద నెంబర్ అనేది ఎగ్జిట్ అయినట్టు తెలుస్తుంది.
ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. డిఐఎస్ ఏమో బాయ్ చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్న రోజున 0.17% రైజ్ అయింది. స్లైట్గా ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా బుల్లిష్గా ట్రేడ్ అయింది. ఇక Dow Jones industrial average features అనేది మనం తీసుకున్నట్టయితే వోలటైల్గా ఉంది. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకుంది, నెగిటివ్లో క్లోజ్ అయింది. ఎనీహౌ ఈరోజు అయితే 77 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున బుల్లిష్గా క్లోజ్ అయింది. 26,151 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్, 25,934 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున బుల్లిష్గానే క్లోజ్ అయింది. 59,000 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 57,951 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ కూడా నిన్నటి రోజున బుల్లిష్గానే క్లోజ్ అయింది. 85,359 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 84,257 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఎనీహౌ బుల్లిష్గానే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి అక్కడ నుంచి కొద్దిగా పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి 49 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి 26,183 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,238 దగ్గర క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి దగ్గర దగ్గర ఒక 55 పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ డౌన్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,23,677 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,18,144 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి 1,47,977 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,43,000 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి 5,290 అనేది ఇంపార్టెంట్ సపోర్టు, 5,452 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక న్యాచురల్ గ్యాస్లో స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయి పైన క్లోజ్ అయింది. 344 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 318 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక బిట్ కాయిన్లో 1,11,571 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,09,877 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఈరోజు న్యూస్లో చాలా స్టాక్స్ అనేది ఉన్నాయి. అయితే దానికి సంబంధించిన సమరీ అనేది ఇక్కడ నేను అప్డేట్ చేశాను. Wipro వచ్చేసరికి multi year AI infra deal అనేది చేసుకుంది హెయిన్స్ బ్రాండ్స్తో. సో ఇది పాజిటివ్గా అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక Dr Reddys ల్యాబ్స్ వచ్చేసరికి కెనడా నాన్ కాంప్లియన్స్ నోటీస్ అనేది జారీ చేసింది. సో ఇది రెగ్యులేటరీ రిస్క్ అనేది కనిపిస్తూ ఉంది. కాంకర్ వచ్చేసరికి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండ్ అనేది జరిగిందనమాట జేఎన్పిఏతో.
సో ఇది లాంగ్ టర్మ్ లాజిస్టిక్ గ్రోత్ అనేది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దిలీప్ బిల్డ్కానే 307 కోట్ల రూపాయల విలువ కలిగిన రైల్వే కాంట్రాక్ట్ అనేది దక్కించుకుంది. సో ఆర్డర్ బుక్ ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది, దీన్ని మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక సెయిల్ విషయానికి వచ్చేసరికి Q2 profit అనేది తగ్గిపోయింది అనమాట. సో ప్రస్తుతానికి మార్జిన్ ప్రెషర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నెగిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఎనీ ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, లేదంటే కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ వచ్చేసరికి డైలీలో స్ట్రాంగ్ బై, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి కొద్దిగా నెగిటివ్ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. But Fed interest rate decision అనేది బయటకు వచ్చేసింది కాబట్టి యూఎస్ మార్కెట్స్ పెద్దగా పాజిటివ్గా అయితే రియాక్ట్ అవ్వలేదు. అండ్ అఫ్ కోర్స్ గిఫ్ట్ నిఫ్టీలో కూడా కొద్దిగా profit booking and sell off అనేది జరిగింది నిన్న. సో ప్రస్తుతానికి కొద్దిగా హయ్యర్ లెవెల్స్లో కాషియస్గానే ఉండాలి. బట్ స్టిల్ ఏంటంటే మన మార్కెట్స్ అనేది బుల్లిష్గా ఉన్నాయి కాబట్టి ఎవ్రీ డిప్లో కూడా బయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ప్రాఫిట్ బుకింగ్ కూడా హయ్యర్ లెవెల్స్లో జరగడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.